హలో వివర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి, అలాగే మనకి ఎక్కడ తీరాన్ని తాకుతుంది అన్న దాని గురించి ఒకసారి వివరంగా ఈ వీడియోలో అందిస్తాను. ముందుగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఈరోజు మార్నింగ్ నుంచి అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి జల్లుల వర్షాలు, కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఈ వర్షాలు అనేవి ఈరోజు రాత్రికి ఇంకా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అల్పపీడనం అనేది బలపడుతుంది కాబట్టి ఈ వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈదురుగాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీస్తాయి. వర్షాలు అనేవి ఎక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు అనేవి ఎక్కువగా ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అల్పపీడనం రేపు ఒడిశా అలాగే భువనేశ్వర్ మధ్య తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. తీరాన్ని తాకే సమయంలో మనకి వర్షాల జోరు అనేది ఇంకా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు రాత్రి సమయంలో వర్షాలు అనేవి మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే విజయవాడ, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు రాత్రి సమయంలో కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కోనసీమ ఈ జిల్లాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఈ అల్పపీడన ప్రభావం వల్ల కొనసాగుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు రాత్రి నుంచి వర్షాల జోరు అనేది పెరుగుతుంది. ఎందుకంటే అల్పపీడనం అనేది బలపడుతుంది కాబట్టి, రేపు తీరాన్ని తాకుతుంది కాబట్టి మనకి వర్షాల జోరు అనేది ఈరోజు రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు కూడా చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది. రేపు కూడా వర్షాలు అనేవి నమోదవుతాయి. కానీ జూలై ఇరవై ఒకటో తారీఖున మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయి. కానీ మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు అనేది ఇంకా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో రేపు కూడా వర్షాల జోరు అనేది పెరుగుతుంది. అలాగే ఆదివారం రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. జూలై ఇరవై రెండు తారీఖు నుంచి మనకి వర్షాలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పడతాయి. అలాగే పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. మరలా ఈ నెల చివరి వారంలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి. దాని గురించి రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. అలాగే వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా ముందుగా మనం యూట్యూబ్ ఛానల్లో మనం వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే ప్రతిరోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి అన్న దాని గురించి యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గమనించండి. అలాగే మనకి ప్రస్తుతం వర్షాలు అనేవి ఈరోజు రాత్రి నుంచి జోరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రేపు కూడా వర్షాలు అనేవి కొనసాగుతాయి. అలాగే ఆదివారం రోజున మనకి వర్షాలు అనేవి కాస్త తగ్గుముఖం పడతాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని ప్రతిరోజు యూట్యూబ్ కమ్యూనిటీలో తప్పకుండా అందజేస్తాను. ప్రస్తుతం కొనసాగుతున్న వర్షాలు అనేవి ఇంకా జోరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈదురుగాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాస్త జాగ్రత్త అనేది వహించండి ప్రజలు, అలాగే రైతులు. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.